నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోకి నేను కోకో పీట్ తయారు చేస్తున్నాను. మనం మన తోటలోని చూడండి, మన తోటంతా కూడా ఎండకి ఇలా అయిపోయింది, తోటంతా కూడా ఎండకి ఇలా అయిపోయింది కదండి. వీటికి మనం కోకోబీట్ని అయితే తయారు చేద్దాం. కోకోబీట్ తయారు చేయటం ఏంటమ్మా, మనకి చాలా కష్టం కదా అంటారా? అవునండి, మన ఇంట్లో ఇలాంటి డొక్కలు ఉంటే మనం కోకోబీట్ని చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలాగో ఏంటో అన్నదే నేను ఈ వీడియోలో చెప్తానండి. అయితే మేము ఇలాంటివి చేయలేమమ్మా అనుకున్న వారికి కాదండి, కానీ కొనుక్కోలేము, మాకు ఏదన్నా కొంత ఉపాయం ఉంటే చెప్పండి అక్క అన్న వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నానండి, మరోలా అనకండి. కోకోబీట్ ఎక్కడ కొనాలో కూడా ఇప్పటికీ నాకు తెలియదండి, ఆన్లైన్ సర్వీస్ నాకు తెలియదు. తర్వాత ఎక్కడన్నా ఉంది వెళ్దామా అంటే మా వారు విసుక్కుంటూ ఉంటారు. మొక్కల మీద శ్రద్ధ మనకు ఉంటేనే కదండి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళగలదు. ఇది నా ఇంట్రెస్ట్ అండి, అందుకే నేను దొరికినవే చేసుకుంటూ ఉంటాను. మరి ఏం చేస్తాం, తప్పదు కదండి. మన మొక్కల కోసం, మా బంగారు తల్లిల కోసం మరి నేను ఏమాత్రం కష్టపడద్దు. వంట చేస్తూ నేను ఖాళీ సమయంలో చేసుకుంటూ ఉంటాను. వీటితో నేను కోకోబీట్ చేయటం, చేసిన వాటిని ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో నేను ఈ వీడియోలో చెప్తానండి. మరి ఎందుకు ఆలస్యం, మరి వచ్చేయండి, చేసేద్దాం. చూసారా, ఈ కొబ్బరి డొక్కతో మనం కోకోబీట్ రెడీ చేసుకుందాం. అయితే మీరు మరోలా అనుకోవచ్చు, నూట యాభై పెడితే మనకి బోలెడంత కోకోబీట్ వస్తుంది కదండి, ఇంత కష్టం అవసరమా అనొచ్చు. అయితే అలాంటి వారు చక్కగా కొనుక్కోండి. కానీ ఇవి ఎక్కడ కొనాలో తెలియని వాళ్ళు ఉన్నారు, ఎక్కడ తేవాలో తెలియదు ఇంకా ఉన్నారండి. నేనే ఉన్నాను, ఎక్కడన్నా బుక్ చేస్తే అవి ఒకవేళ ఇంటికి రాలేదనుకోండి, తెచ్చి ఇచ్చే అవకాశం కూడా మాకు లేదు, తెమ్మంటే ఇసుక్కుంటారు. ఇలాంటి ఇబ్బంది ఉన్నవారు మాత్రమే చేసుకోండి. చక్కగా మేము కొనుక్కోగలమమ్మా, మేము కొనుక్కుంటాము అనుకున్నవారు కొని వాడుకోండి. ఈ కొబ్బరి డొక్కలతో మనం ఖర్చు లేని ఉపాయంగా నేను కోకోబీట్ అయితే తయారు చేస్తున్నాను. నేను ఎలా తయారు చేస్తున్నానో అలా చేసుకుని మీరు వాడుకోండి. ఈ కొబ్బరికాయనైతే ఇలాగే ఒలుస్తామండి, ఇలా సేమ్ అదే మాదిరిగా మనం చిన్న చిన్న పీస్గా తీసేసుకుంటున్నాం. తీసేసుకునండి, దీన్ని ఎలా వేసుకుంటే మన మొక్కలకి మంచిగా ఉపయోగపడుతుందో మీకు నేను ఈ వీడియోలో చెప్తాను.
తర్వాత కొబ్బరికాయ ఒలిసేటప్పుడు మనకి కొంచెం కోకోబీటు అంటే కాయల నుంచి వచ్చే పీసు కూడా మనకు ఉపయోగపడుతుందండి. మీకు అది కూడా చూపిస్తాను. కొబ్బరికాయ ఎలాగైతే ఒలుస్తామో సేమ్ అదే మాదిరిగా చూసారా ఎంత బాగా వస్తుందో చేసుకుంటున్నాం కదండి. ఏదైనా కూరగాయల తుక్కుతో కానీ మన తోటలో ఉన్న తుక్కుతో కానీ కంపోస్ట్ చేసుకుంటాం కదండి. ఇది ఆ కంపోస్ట్లో వేసుకుంటే అండి మనకి ఎండిటాకుల కింద ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇది కోకోబీట్గా మారటానికి, అంటే మనం స్వచ్ఛమైన కొనుక్కునేలాగా మారటానికి కంపోస్ట్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే మనం కొనగానైతే వెంటనే వేసేసుకుంటాము, ఇదైతే మనకి కొన్ని రోజులు ఆగవలసి వస్తుంది అంతే. అంతకు మించి ఇంక ఇబ్బంది ఏమీ లేదండి. కొన్న దానికంటే రెట్టింపుగా మనకి ఇది ఉపయోగపడుతుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఇలా ఇలా తీసేసాం కదండి. దీన్నైతే మీకు కత్తిరి కానీ కత్తిపీట కానీ ఉంటే ముక్క ముక్కల కింద కత్తిరించుకోండి, లేదంటే దీని పరంగా వాడేసుకోండి. అలానే మనం కొబ్బరికాయ నూనెకి ఆడించాం కదండి, తోకతో సహా ఒలిచేస్తామండి నూనెకి ఆడించిన కొబ్బరికాయని. అప్పుడు వచ్చిన పీసు దీన్ని కూడా మనం ఇలా ఎడదీసేసుకుంటున్నామండి. నేను ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నాను అంటే కోకోబిట్ గురించి కాదు కానండి, మన తోటలోని మొక్కలు ఎండకి చాలా ఇబ్బంది పడుతున్నాయండి. వాటికి కొంత మలిసింగా వేద్దాము, కొంత ఏమోనండి మన కిచెన్ వేస్ట్ అంటే సంతర్పణకే వంటలు చేసిన కిచెన్ వేస్ట్ వచ్చిందండి మనకే. అది ఎలా తయారు చేస్తున్నానో కూడా వీడియో చేస్తాను. దాంట్లోకి ఇది వాడతానండి, అందుకే నేను ఇది వాడుతున్నాను. కానీ రావులపాలెం దొరుకుతుందేమో కొందాము అని నేను ట్రై చేశానండి. కానీ మా వారు బండి ఆపుదమే, ఎక్కడైనా కావాల్సిన కాడ ఆపటమే చాలా కంగారు అయిపోయింది. అయినా రావులపాలెం దొరకదండి, దొరికితే నర్సరీలో దొరుకుతుంది, లేదంటే మనం ఆన్లైన్ సర్వీస్లో దొరుకుతుంది. కానీ అవి ఆన్లైన్ బుక్ చేయటం కూడా నాకు రాదండి. అది కనీసం మా ఇంటి అడ్రస్ ఇవ్వటం కూడా నాకు రాదు. అందుకే నేను కష్టమైన ఇలా చేసుకుంటాను. అంతేనండి. ఇలా చేసేసుకుని మీరు కంపోస్ట్ చేసుకుంటారు కదా, దాంట్లో ఇది వాడేసుకోండి. నేనైతే ఇది ఎన్ని రకాలుగా వాడుతున్నానో కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఇలా చేసే చూసారా, ఇవి కొబ్బరికాయలు అమ్ముతారు కదండి, కొబ్బరికాయలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఈ పీస్ ఉంటుందండి. అయితే మీరు తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా తీసుకోవచ్చు, లేదా మీ ఇంట్లోనే ఇలాంటి షాప్ ఉన్నా ఇది పారేస్తూ ఉంటాం. ఒక ఐడియా ఉంటుందని నేను ఇలా చేస్తున్నానండి. కొబ్బరికాయ ఒలిసే దాంట్లో ఇలాంటి తోక తీసింది కూడా ఉంటుంది. అయితే నేను ఎన్ని రకాలుగా మా తోటలో నేను ఇది వాడుతున్నానో కూడా ఈ వీడియోలోనే మీకు చెప్తానండి. మనం దీన్ని మట్టిలోనే కలపాలని లేదండో, ఎన్ని రకాలుగానో కలుపుకోవచ్చు. అది ఏంటో మీకు ఒక ఐడియా ఉంటుంది, నేను చూపిస్తాను. ఇదేనండి, మనం ఈ కొబ్బరి డొక్కనండి ఈ పీసు తీస్తూ ఉంటారండి. తీసి దీనికి ఈ పొట్టు పోవటానికి ఒక మిషన్ ఉంటుంది, ఆడుతూ ఉంటారు. ఆ పొట్టు పోయి ఈ పీసు వస్తుంది. ఈ పీసుని కొబ్బరి నారతో తాడైతే అల్లుతారండి. తాడు చాలా వాటికి ఉపయోగిస్తారు ఈ తాడుని. ఇదివరక పట్టి మంచాలకి అంటే నులక మంచాలకి ఈ దీంతోటే మంచాలు కూడా నేసేవారండి. అప్పుడు ఇలా ఉండేది. ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ మయం అయిపోయింది అనుకోండి. అలాంటప్పుడు ఇది వేస్ట్ అండి. దీన్ని ఇటుకి బట్టీలకి మట్టిలో కలపటానికి ఉపయోగిస్తారు. ఇటుకి నాణ్యత రావాలి అన్నా, అపార్ట్మెంట్లకి కట్టడానికి బరువు తగ్గాలి అన్నా ఈ పొట్టు ఎక్కువగా వాడాలండి. ఇది వాడితేనే ఇటుకి బరువు తగ్గి అపార్ట్మెంట్లకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అపార్ట్మెంట్ కట్టుకునే వాళ్ళు ఇటుకి బరువును చూసి కొనుక్కుంటారు. ఇది వాడటం వలన ఎక్కువ తేలిక అవి ఇటుకి చక్కగా మనకి అపార్ట్మెంట్ కట్టడానికి ఉపయోగపడుతుంది. అందుకు ఇది ఇది కూడా వాళ్ళకి ఖరీదు ఎక్కువండి. అందుకు ఇది వాడటానికి కూడా కొన్ని ఇటుకలు బట్టీల్లో వాడరు. ఆ వాడని ఇటుకి అపార్ట్మెంట్లు కట్టడానికి ఉపయోగించరు. అవి వేరే కింద కట్టే ఇంట్లకి వాడుకుంటారు. అపార్ట్మెంట్లకి మాత్రం ఈ పొట్టు వేసిందే వాడతారు. చూసారా మనకి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో ఇది. దీన్ని మనం మట్టిలో కలుపుకుందామండి. వాటిని ఎలా వాడాలో కూడా మీకు చెప్తాను. ఇది కొనాలి, కొనుక్కొని వీటిని ఎంతోమంది వాడుతున్నారు. నాకైతే అవసరం లేకుండానే ఎండుటాకులు ఉపయోగించుకుని నేనైతే వాడుకుంటున్నానండి. మా ఇంట్లో ఉన్న ఈ కొబ్బరి డొక్కల్ని కూడా ఉపయోగించి నేను ఎన్నో రకాలుగా ఈ ఒకటి రెండు కుండీల్లో వేసేస్తే కూడా నాకు ఇవి కోకోబిట్గా మారిపోతుంది. అది కూడా మీకు చూపించాను కదండి. చాలా వాటిల్లో బాగా ఎక్కువ రోజులు అయిపోయేటప్పటికి ఇది చిన్న చిన్న ముక్క ముక్కలుగా అయిపోయి మనకే ఈ ఈ నార కూడా మనకి కంపోస్ట్గా మారిపోతుంది. అంతేనండి. ఎంత సులువుగా నేను కొబ్బరితో డొక్కతో కోకోబీట్ అయితే తయారు చేసేసుకుంటాను. మీకు ఇంకా ఎలా వాడుతున్నానో చూపించవచ్చు, లేదంటే ఇలానే వాడేసుకోవచ్చు. నాకు తెలిసి ఇవి ఇలా వాడేసుకుంటే సరిపోతుందండి. వీటిని కట్ చేసే పని కూడా లేదు. మీకు ఇలా ఎలా కుదిరితే అలా చేసుకోండి. నాకైతే కట్ చేయకుండా వాడటమే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఈ అందరికీ కటింగ్ చేయటానికి కూడా ఉండవు కదండి. దీన్ని చూసారా, ఇలా కూడా చేయొచ్చు. ఇలా ఎన్ని రకాలుగా కూడా ఇది ఒక్కటి ఉంటే చాలండి, కోకోబీట్ తయారు చేసుకుంటే యంత్రం అనే చెప్పాలి. ఇది చూసారా, కొబ్బరికాయ మాత్రం చాలా బాగా ఒలిసడుతుందండి. మేము కాయలు ఎన్ని కాయలన్నా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి కాయ అయితే ఒలిచేసుకోవచ్చు. ఇలా కాయ మీద ఇలా వేసి ఇలా లాగటమే. నేను ఇంట్లో కాయలు లేవండి, లేకపోతే ఒలిచి చూపిద్దును అంతే. ఇలా ఇలా ఎన్ని అయినా సులువుగా అయిపోతుందండి. అలానే మనం కోకోబీట్ తయారు చేసుకుంటాం కూడా చాలా సులువైపోతుంది. చూసారా, ఇది ఉంది కదండి, ఇలా పీస్ అంతటిని వేరు చేసేస్తుంది. మనం దీన్ని వేరు చేస్తుంది. దీన్ని మన కుండీ అడుగును వేసుకోవచ్చు, లేదంటే కంపోస్ట్లో కూడా వేసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మనం ఇలా తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకుంటాం వలన మనకి కోకోబీట్ ఎలాగైతే ఉపయోగపడుతుందో అలానే ఉపయోగపడుతుంది. తర్వాత దీన్నండి మనం బెజ్జాలకి మనం కన్నం పెడతాం కదండి కుండీకి, ఆ కుండీకి దీన్ని ఎప్పటికప్పుడు అడ్డుగా వేసుకుంటే మట్టి కూరుకుపోకుండా చక్కగా నీరుని వడకడుతుందండి. మీకు వేసి కూడా చూపిస్తాను. ఇలా అడ్డు వేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంత బాగా ఉపయోగపడుతున్నాయండి నాకు ఈ కొబ్బరి డొక్కలు. నేను ఈ కొబ్బరి డొక్కలతోటే ఇన్ని రకాల కోకోబీట్ని తయారు చేస్తున్నాను. కొంటే ఒకటే వస్తుందండి, తయారు చేస్తే ఇన్ని రకాలు ఉన్నాయి కదా. అదేంటో ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇది తయారు చేశాను, మరి కాస్త తయారు చేసింది ఉంది. తోటలోకి వెళ్దాము, అది పట్టుకుని అది ఇది కూడా పట్టుకెళ్ళి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూసారా, నేను ఇది ఒక్కరోజు చేసిందేనండి. ఇలా ప్రతిరోజు చేసుకుంటూ ఉంటే మనకి ఎన్ని చేయగలదు చెప్పండి. ఎంత వచ్చిందో చూడండి. నేను ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటానో ఈ వీడియోలో చెప్తాను. ఇవాళ వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారండి. టపాకాయలు అయితే గట్టిగా కాలుస్తున్నారు మా వాళ్ళు. అయితే మనం వీటిని నేను ఎన్ని రకాలుగా ఉపయోగిస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. దీన్నేమో మట్టి కలుపుకుని మనం కోకోబిట్టుగా వాడుకుందాము. అయితే వీటిని కూడా ఉపయోగపడతాయా అని చాలామంది అంటున్నారండి. చాలా బాగా ఉపయోగపడతాయి. ఒక కుండీ అండి, కుండీకి బెజ్జం ఉంది కదండి, బెజ్జానికి ఇలా మనం మట్టి బయటికి పోకుండా అడ్డుగా వేస్తాం. తర్వాత కొంచెం మట్టి తేమగా ఉండటానికి కొంచెం వేస్తాం. ఇలా వేసుకుని మనకి మట్టి వేసేసుకుంటాం. తర్వాత కంపోస్ట్ చేసుకునే దాంట్లో కూడా ఇది వేసుకోవచ్చు. ఇది ఇలా వేసాను కదండి, ఇది ఒక ఐడియా అనుకోండి. తర్వాత ఈ కుండీ ఉందండి, ఎండకండి మలమల మాడిపోతున్నాయండి. ఇలా మనం మలిసింగా వేసుకోవచ్చు. చూసారా, ఇది హ్యాపీగా ఈ చిన్న కుండీ కూడా వీటెక్కకుండా ఉంటుంది. ఇలా ఇలా వేసుకోవచ్చు. ఇదే కాదండి, మనకే ఈ జాడీ ఉందండి. ఈ జాడీకి కూడా ఇలా ఎలాగైపోతున్నాయో వాటికి కూడా మనం పైన చద్దేసుకుంటే సరిపోతుంది. ఇది చూసారా ఎండకి ఎలాగ అయిపోతున్నాయో, వాటికి ఇలా మలిసింగా వేసేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా వేసుకోవటం వలన మనకి ఈ వేసవి కాలం కాసినట్టు కాస్తుంది ఎండ, ఈ ఎండకే ఉపశమనం అవుతుంది మొక్కలు. ఇలా చూసారా, ఇలా వేసాం కదండి. మనం కనకాంబరాలు చూసారా ఎలా అయిపోతున్నాయో. ఈ కనకాంబరాలకండి మనం కుండీలు మట్టికి పైన ఇలా చదిరేస్తానండి. క్యాబేజీకండి పూత వచ్చిన సమయంలో కాయలకండి నేలను తాకకుండా మనం వీటికి ఏదో ఒకటి ఇవ్వాలి. అలాంటి సమయంలో మనం ఈ పీస్ ఉంది కదండి, మనకి ఊక వేయమంటున్నారో అన్నీ వేయమంటున్నారు. ప్రతి ఇంట్లోని మనకి వరి ఊక దొరకదు కదండి. కొబ్బరి డొక్క అనుకోండి, మనం ఏదో సమయంలో దేవుడికి ఒక టెంక తెచ్చుకుంటాం. ఆ టెంకకున్న తోకైనా మనకు ఉపయోగపడుతుంది. ఇలా తీసుకుని ఇలా వేసుకోవచ్చు. కొబ్బరి చిప్ప దేవుడికి కొట్టిన కొబ్బరి చిప్పకు కూడా కింద ఒక తోక ఉంటుంది. ఆ తోకను తీసుకున్నా కూడా మనకి ఇలా పీస్ అయితే వస్తుందండి. ఇదిగోనండి తోక పీసు ఇలా వస్తుంది. ఆ వచ్చిన దాన్ని ఇలా మనం వేసుకోవచ్చు. మన ములగ చెట్టుకి కూడా ఇలా వేసేసుకుంటున్నాను. ఈ చెట్టు ములక్కాయలు అయితే రెడీ అయిపోయినాయండి, మనం కోసేద్దాము. అలానే ఈ ఈ చెట్టుకి కూడానండి చూడండి ఎలా అయిపోతుందో, దీనికి కూడా ఇలా వేసేసుకుందాము. ఉదయం వేసిన నీళ్లు మధ్యాహ్నానికి ఆరిపోతుందండి. అలా ఆరిపోతే అలా కనీసం మనం వేసిన నీళ్లు ఒక ఒక పదిహేను గంటలన్నా మనకి మొక్క తేమగా ఉంటేనే మనకే మంచిగా ఉపయోగపడుతుంది. తీసేద్దామండి. ఇంకా పూత ఉంది కానీ ఈ చెట్టుని నేను మరి కట్ చేసేసి మనం ఆకు ఆకు కోసం చేద్దామని అనుకున్నాను కదండి. అలానే ములక్కాడ ఎలా తెలుస్తుందమ్మా ముదిరింది నేద్ది అంటున్నారండి. అయితే అవునండి, ఇప్పుడు చెల్లెళ్ళకి మరి తెలియదు కదండి, మార్కెట్లో ఏదో కొనుక్కు తెచ్చుకుంటాం అంతేకాని కొంతమందికి పిల్లలకి తెలియదు కదా. మన ములక్కాడ మూడు పలకలు వచ్చింది అంటే ముదురుకి ముదరటానికి ఇంకా రెడీ అవుతుందని అర్థం అండి. ఇప్పుడు వరకు నేతగా రౌండ్గా ఉంటుందండి. రౌండ్గా ఉన్నంతసేపు నేతదని అర్థం. మనకి మూడు పలకలు వచ్చిందా, ఇక చూసారా మూడు పలకలుగా తీరింది. ఇది కనిపిస్తుందా మీకు? ఇది మూడు పలకలుగా తీరింది చూసారా. అంటే ఇంకా మనకి ఇది ముదురుతుందని అర్థం, లావుగా లేకపోయినా ముదిరిపోతుందని అర్థం. అందుకే ఇవి కోసేసానండి. సన్నంగా ఉన్నాయి చూసారా.
ములక్కాడ చెట్టుకండి ఎక్కువ నీరు లేకపోతే కూడా సిరిసేదైతే వస్తుందండి. చాలామంది అంటూ ఉంటారు కొండకాడలో చేదుగా ఉంటాయని. నీరు లేకండి, మన కుండీల్లో కూడా నీళ్ళు లేకపోతే కూడా చేదుగానే ఉంటుంది. అందుకే మనం మల్సింగ్ వేసుకుంటే ఎప్పుడు చెట్టుకి తేమగా ఉంటుంది. మనం సైజు కుండీ సైజుని పట్టండి. మీకు తేమగా ఉంది అంటే వేసుకోవాల్సిన పని లేదు, లేదంటే వేసుకోవాలి. నేను కరెక్ట్గా నేను ఇక్కడికే ఇరవాలని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మనకి ఇరిసే కొమ్మకే తక్కువ లేకపోయినా పర్లేదు కానండి, దీనికి మాత్రం పోకూడదు. కత్తి అది ఏమీ తేలేదండి. మన ఈ క్షణం ఆగిపోయాను అంటే నాకు గుర్తే ఉండదు. ఇది కొమ్మ నాటేస్తే వచ్చేస్తుంది. ఈ పువ్వుల గురించి మనం ఆలోచించకూడదండి. ఈ పువ్వులు పోస్తాయి కాస్తాయి అనే నమ్మకం అయితే లేదు. ఇంతేనండి. నేనైతే దీన్ని గుబురుగా మనకి బుస్సీగా ఒక ఈ సైజు ఒక వృక్షంలా తయారు చేస్తానండి. మీకే చూపిస్తాను. దీన్ని ఆకు మాత్రమే కోసుకుంటాను, పువ్వులు మాత్రం కాయలు పువ్వులు రావటానికే మనకి రెండు చెట్లు ఉన్నాయి చాలు. ఏ తల్లి, నువ్వు నీకు ఆకు కావాలి నాకు, నువ్వు చక్కగా అందంగా పెరుగు, కాయలుంటే తర్వాత కాద్ది కానీ, ఓకేనా? ఓకే. వీటికి కూడా నేను కొన్ని పొగాకు కాడలు కప్పెట్టానండి. చక్కగా ఇవి బాగున్నాయి, ఎండ భయం లేదండి, చక్కగా పెరుగుతాయి. మనకి కోకోబీటు నేను ఇప్పుడు వాడలేదండి మా తోటలోని. కొబ్బరి డొక్కనే నేను ఉపయోగించుకుని ఇన్ని రకాలుగా కూడా మొక్కలను అయితే పెంచుకుంటున్నాను. నిజంగా మా తోటలో కోకోబీట్ వెయ్యాలంటే చాలా అవుతుంది. మరి అంత ఖర్చు అయితే నేను పెట్టలేనండి, ఉన్న మాటే చెప్పాలి. ఎంత ఖర్చు పెట్టి పది ఇరవై వేలు పెట్టి నేను కోకోబీట్ కొని మొక్కలను అయితే పెంచలేను. నేను ఒక మధ్యతరగతి ఇల్లాలని, అందుకే నా అన్నీ ఇలానే ఉంటాయి. కానీ కొనుక్కుందాం, కొనుక్కోగలదు అనుకున్న వాళ్ళు కొనుక్కోండి, ఇంత కష్టం పడవసరం లేదు. వాటర్ కూడా ఒక పూట వెయ్యకపోయినా కూడా మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. కోకోబీట్ వెయ్యకపోతే మనకి మొక్కలకి మట్టి ఎండిపోయే అవకాశం ఉంది, ఇలా మల్సింగ్ వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇలానే పెంచుకున్నానండి, మా తోటంతా కూడా ఇలానే ఉంది. ఇది మాత్రం అండి నేను మట్టి కలుపుకున్నప్పుడు మట్టి ఒక వంతు, కంపోస్ట్లో ఒక వంతు, తర్వాత ఈ కోకోబీట్ ఒక వంతు ఇలా కలిపండి మనం మొక్కలు వేసుకోవచ్చు. అయితే దీన్ని నేను పెద్ద కుండీలకైతే వాడనండి. నాకు కొన్ని ఇలాంటి చిన్న చిన్న కుండీలు ఉంటాయి కదండి, వాటికి ఉపయోగిస్తాను. వాటికి ఉపయోగించి వీటిని మొక్కలు వేయటానికి ఉపయోగిస్తాను. ఇది నాకు దానితో నాకు పెద్ద కుండీలకి పని లేదండి. ఇప్పుడు నేను చేసుకున్న దాన్నే మట్టిలో కలిపేసి వాడుకుంటాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ మన స్ట్రాబెర్రీ మొక్కలండి, నేను మీట్లో ఇచ్చిన మొక్కలండి ఇవి. నాకు చిగుర్లు అయితే వస్తున్నాయి. అంటే కాయలు కాసేటప్పుడు కావాలి అంటున్నారని మీకు ఏది చూపించాను. అయితే వీటితో అప్పుడే పని లేదు.
మనం ఇంకా ఒత్తుగా వేసుకోవచ్చు, చెట్లు బాగా బుసి అవ్వాక ఇంకా ఒత్తుగా వేసుకుంటే బాగుంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. అయితే ములక్కాయలు అయితే చాలామంది ఫ్రెండ్స్కి అయితే పంచిపెట్టాను, ఇంకా ఉన్నారండి కొంతమంది. మనం జాజాయిగా కోసి ఇవ్వాలి, ఇంకొక కాయ కోసి ఒకరికి వస్తాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోక సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరూ చక్కటి పంటలు పండించుకుని ఆర్గానిక్గా మీ పిల్లలకి పెడతారని నేను ఆశిస్తున్నాను. మా చిన్నారులకి బై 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 బై.